మాజీ సైనికుల పెన్షన్ సమస్యను సత్వరమే పరిష్కరించేందుకు స్పర్శ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మెట్రో టీవీతో మాట్లాడారు. Telangana Andhra sub area control of defence accounts విభాగం రాయలసీమలోని జిల్లాలోని మాజీ సైనికులు పెన్షన్ సమస్యను పరిష్కరించేందుకు వేదికగా స్పర్శ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు రమణ, చంద్రశేఖరరావు, రత్నూర్, తిమ్మప్ప, మాజీ సైనికులు సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు పేరయ్య పాల్గొన్నారు.
రికార్డ్స్ వాటి ఇవి మాత్రము సంవత్సరాలు గడిచినా కానీ వాళ్ళ పెన్షన్ కానీ వాళ్ళ పార్ట్ ఆర్డర్స్ కానీ క్లియర్ కావడం లేదు. నేను కూడా అది సార్ దృష్టికి కూడా ఇస్తాము. చాలామంది ఎన్ని చేసి చాలా మంది ఎవరైతే భర్త చనిపోయిన ఫస్ట్ డైవర్స్ అయిపోయిన పార్ట్ ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళు ఎన్ని సంవత్సరాలు గడిచిన.
ఈరోజు మనం కర్నూలులో మన మాజీ సైనికుల స్పర్శ మైగ్రేషన్ అంటే వారి పెన్షనరీ ప్రాబ్లమ్స్ గురించి ఏమైనా ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటిని పరిష్కరించడానికి పీసీడీఏ అలహాబాద్ నుండి, మళ్ళీ సిడిఏ సికింద్రాబాద్ నుండి, మళ్ళీ సికింద్రాబాద్ నుండి వివిధ రికార్డ్ ఆఫీసర్స్ వారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మన మాజీ సైనికులు కర్నూలు, నంద్యాల, అన్నమయ్య అండ్ అనంతపూర్ జిల్లాల నుండి వస్తున్నారు. అనంతపూర్ అండ్ సత్యసాయి జిల్లాల నుండి వచ్చి ఉన్నారు. ఇక్కడ మన జిల్లా ఆఫీసర్లు కూడాను శ్రీమతి రత్నారుత్ గారు ఎవరైతే కర్నూలులో ఉన్నారో, అనంతపూర్లో శ్రీ తిమ్మప్ప గారు ఉన్నారు. వీళ్ళు దీనికి